Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి పద్దెనిమిది ఇంటూ అరవైలో కట్టించిన వెస్ట్ ఫేస్ హౌస్ సెలెక్షన్ జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి రెండు హౌసెస్ ఉన్నాయండి. టూ వెస్ట్ ఫేస్ హౌసెస్ ఉన్నాయి. ముందర వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఈ హౌస్ వచ్చేసి సెన్సర్లో వచ్చేసి మనకి టూ పాయింట్ ఫోర్ సెన్సర్లో వస్తుందండి. టూ వెస్ట్ ఫేస్ హౌసెస్ మనకి టూ బిహెచ్కే హౌస్ అండి ఇవన్నీ. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఇక హౌస్ డీటెయిల్కి వెళ్తే మనకి రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్కి రైలింగ్ ఉంది. స్టెప్స్ కింద వచ్చేసి మనకి బాత్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ వస్తుంది. లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుంది. ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో ఉంటుంది. ఎదురుగా పడుతున్నది మెయిన్ డోర్ అండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి నార్త్ వెస్ట్ కాంపౌండ్ వాల్ అండి ఇది. మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ముందుకు వస్తాయి. ఇది వచ్చి మెయిన్ డోర్. మెయిన్ డోర్ చూడొచ్చు, ఇలా ఉంటుంది. మనకి సింగిల్ డోర్ తీసుకున్నారు. మనం ఎంటర్ అవుతున్న సిట్టింగ్ ఏరియా వస్తుంది. సిట్టింగ్ ఏరియాలో సీలింగ్ చూడొచ్చు, మనకి పిఎఫ్ కూడా ఇచ్చారు. ఒక చిన్న ముఖ్య గమనిక అండి, మా ఛానల్ ద్వారా ఏమైనా హౌస్ తీసుకున్నట్టయితే మాకు కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది, వన్ పర్సెంట్ ఉంటుంది, గమనించగలరు.
ఇదంతా మనకి హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియా చూడొచ్చు, మనకి ఒక టీవీ పాయింట్ ఉంటుంది, పైన పిఎఫ్ వస్తుంది, విత్ లైన్తో పాటు ఉంటుంది. హాల్ ఏరియా చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. అలాగే నార్త్ సైడ్ కూడా మనకి డోర్ ఇచ్చారండి, డబుల్ డోర్ ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, ఎలా ఉంటుంది మనకి, స్పేసెస్గా ఉంటుంది. పైన పిఎఫ్ ఉంటుంది, అలాగే మచ్చ కూడా ఇచ్చారు.
బెడ్రూమ్లో వచ్చేసి మనకి సెల్ఫ్లు కూడా ఇచ్చారండి.
ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ వస్తాయండి. బాత్రూమ్ లోపల చూసుకున్నట్టయితే మనకి లోపల వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారండి, షవర్ ఉంటుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఉంటుందండి.
ఈ హౌస్ వచ్చేసి మనకి టూ బిహెచ్కే హౌస్ అండి. హౌస్ అప్రూవల్ ఉంటుంది. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మనకి వాటర్ సంప్ ఉంటుంది. అలాగే ఇంటికి బోర్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేస్ డోర్ అండి. ఇది నార్త్ ఫేస్ డోర్ వచ్చేసి డబుల్ డోర్ ఉంటుంది. సేఫ్టీ గ్రిల్ కూడా వేయడం జరిగింది. ఇక్కడ చిన్న ఆర్చ్ చూడొచ్చండి. ఇదంతా మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. ఇదంతా డైనింగ్ ఏరియా వస్తుంది. డైనింగ్ ఏరియాలో చూడొచ్చు, పిఎఫ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు, లోపల ఎలా ఉంటుంది మనకి. లోపల వచ్చేసి మనకి సెల్ఫ్లు ఇచ్చారండి. అలాగే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. పైన పిఎఫ్ వస్తుంది. పైన మచ్చ కూడా ఉందండి. సామాన్ పెట్టుకోవడానికి కూడా వీలు ఉంటుంది. ఈ ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై ఐదు లక్షలు చెప్తున్నాం అండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. House address వచ్చేసి మనకి Gutti petrol bunk దగ్గర సూర్యభగవాన్ బ్యాక్ సైడ్ సప్తగిరి నగర్లో వస్తుందండి ఇది. ఇదంతా మన కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. సెల్ఫ్లు ఉన్నాయి. గోడకు వచ్చేసి మనకి కిచెన్ టైల్స్ ఇచ్చారు. కింద ప్లాట్ఫామ్ అంతా వచ్చేసి గ్రానైట్ ఉంటుందండి. కిచెన్ ఏరియాలో మనకి పూజ మందిరం ఉంటుంది. ఇక్కడ ఫ్రిడ్జ్ ఏరియా పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ డోర్ అండి. ఇది ఇటు సైడ్ కూడా మనకి కాంపౌండ్ వాల్ ఉంటుంది. బయట సైడ్ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ ఏరియా వస్తుంది. ఇంటికి వచ్చేసి ఈశాన్యం సైడ్ వచ్చేసి బోర్ వేశారు. అలాగే సంపు కూడా ఉంటుంది. హౌస్ విజిట్ చేయాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్ ఫోన్ చేయగలరండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. హౌస్ సంబంధించిన వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోగలరు.